Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu follow your tradition. Today's recipe మన బాడీని స్ట్రాంగ్నెస్ చేసి కూలింగ్ని ఇస్తూ మన బాడీకి ఆరోగ్యాన్ని పెంచే చద్దన్నం మన పెద్దలు ఎలా చేసుకున్నారో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టు పావు లీటర్ పాలను తీసుకొని కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పాలని ఇలా ఒక మట్టి పాత్రలోకి వేసుకున్నా. దానిలో 1 టేబుల్ స్పూన్ పెరుగును వేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి రైస్ వేసుకున్నాక చక్కగా పెరుగు అవుతుంది, అందుకని. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో మనం రైస్ వేసుకోవాలి. మీరు వండుకున్న రైస్ అన్నా వేసుకోవచ్చు అప్పటికప్పుడు, లేదు అంటే కనుక లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా ఇంట్లో, అదన్నా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాలల్లో పెరుగు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వేసుకొని రైస్ని మొత్తం కలుపుకోవాలి. అందులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసిన ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు పెట్టుకొని దీన్ని మూత పెట్టి క్లోజ్ చేసేసుకొని ఒక ఓవర్ నైట్ మొత్తం అలానే ఉంచేసుకోవాలి. అలా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, చక్కగా పెరుగు తోడుకొని చాలా బాగుంది కదా, ఇలా వస్తుంది. పచ్చిమిరపకాయలని పక్కన పెట్టుకొని రైస్కి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైనుంచి కిందకి కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా పెరుగు అనేది తోడుకుందో. ఇలా మొత్తం కలుపుకొని చక్కగా ఒక అరిటాకులో కానీ లేదంటే మీకు నచ్చినట్టుగా దాన్ని సర్వ్ చేసుకొని తినచ్చు, ఆ పచ్చిమిరపకాయలని మంచింగ్ చేసుకుంటూ. లేదు అంటే కనుక మీకు నచ్చిన ఏదైనా పికెల్తో కాంబినేషన్ చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఇలా డైలీ టిఫిన్సే కాకుండా ఇలా తినడం వల్ల మన బాడీకి స్ట్రాంగ్నెస్ వస్తుంది. ఎట్ the same time ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ టిఫిన్స్ తింటున్నాము, బట్ మన అమ్మమ్మలు తాతయ్యల కాలం టైంలో ఇదే తినేవాళ్ళు. మా అమ్మమ్మ గారు ఇలానే చేసేవాళ్ళు. దీన్ని చాలా రకాలుగా చేస్తారు, బట్ మా అమ్మమ్మ చేసే స్టైల్ ఇది. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా పికెల్తో కాంబినేషన్ చేసుకోండి. ఈ టమాటో పచ్చడి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఈ లింక్ నేను కింద ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. This is Roopa signing off. Thanks for watching.